ఈశ్వరుడికి మనం చెప్పుకున్న మాటలన్నీ వినపడతాయా అన్నాడు ఒక ఆయన. ఆయన అన్నారు, మనం చెప్పిన మాటలు వినపడ్డం కాదు, నీ ఇంట్లో పాకుతున్న ఎర్రచీమలలో బాగా చిన్న ఎర్రచీమని భూతద్దం పెట్టి నువ్వు సెలెక్ట్ చేసుకుని దాన్ని జాగ్రత్తగా చచ్చిపోకుండా పట్టుకుని మీ ఇంటి కంసాలి దగ్గరికి తీసుకెళ్ళి దాని కాళ్ళకి గజ్జెలు పట్టాలు చేయమని అడిగి గజ్జెల పట్టాలు చేయించి ఆ చీమని ఆ గజ్జెల పట్టాలు వచ్చే వరకు భద్రంగా ఉంచి గజ్జెల పట్టాలు దాని కాళ్ళకి కట్టి విడిచిపెడితే చీమ పాకుతున్నప్పుడు చీమ కాళ్ళకి పెట్టిన గజ్జల పట్టాల వలన వచ్చినటువంటి ధ్వనులు కూడా ఈశ్వరుడు వింటాడన్నారు.
జ్ఞాపకం పెట్టుకోండి, పరమేశ్వరుడు వేదము ద్వారా ఎలా బ్రతకమని చెప్పాడో అలా బ్రతకడమే పుణ్యం. పరమేశ్వరుడు ఏది చెయ్యవద్దని చెప్పాడో అది చెయ్యడమే పాపం. కాబట్టి ఇప్పుడు పరమేశ్వరుడు చెప్పినట్టు చేయడం ఎందుకు? అలా చెప్పినట్టు చేస్తే ఆయన మళ్ళీ ఏదో భోగాల్ని సుఖాల్ని ఇస్తాడని కాదు. ఆయన చెప్పినట్టు చెయ్యకుండా ఉండలేక ఈ ఉపాధిని ఏర్పాటు చేసిన వాడు ఆయన కనుక ఆయన మీద భక్తితో, ఆయన మీద గౌరవంతో ఆయన చెప్పినట్టు బ్రతికిన వాడెవడో వాడు చేసిన పుణ్యకర్మ చిత్తశుద్ధి కొరకు పనికొస్తుంది. ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే, నేను కొంత పాయసాన్ని తీసుకొచ్చి పాత్ర ఇవ్వండి అందులో పోస్తానన్నాను. కిలిం పట్టినటువంటి పాత్ర, అపరిశుభ్రమైనటువంటి పాత్ర, మలినంతో కూడుకున్నటువంటి పాత్ర తెచ్చి మీరు అక్కడ పెట్టారనుకోండి, నేను పాయసం అందులో పోసినా మీకది ఆరగించడానికి పనికిరాదు. ఎందుకంటే పాత్రకి శౌచం లేదు, పాత్రకి శుభ్రత లేదు. ఆ పాత్ర పాయసాన్ని పొంది ఉండడానికి అర్హత లేని కారణం చేత అందులో పోసినటువంటి పాయసము ఎలా తినడానికి ఉపయుక్తము కాకుండా పోతుందో, అలాగే అసలు పాత్రతని పొందకపోతే పరమేశ్వరుడు జ్ఞానమును కటాక్షించడానికి అవకాశం ఉండదు. అందుకే భగవంతుడు చెప్పినట్లు బ్రతకడం, పుణ్యకర్మ చెయ్యడం దేని కొరకు చెయ్యాలి అంటే చిత్తశుద్ధి కొరకు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, చింతపండు కొంత నాకు ఇచ్చారు. ఆ చింతపండుతో చారు పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. కానీ ఆ చింతపండు మీద కాసిన శుద్ధ జలం జల్లి, మంచినీళ్లు జల్లి నేను ఒక కిలిం పట్టినటువంటి రాగి పాత్రని తోమాను. ఇప్పుడు ఆ రాగి పాత్రని తోమగా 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 అది మంచి మెరుపుతో తయారైంది. అసలు దాని యథార్థ స్థితి అదే, కానీ దాని మీద మురికి పట్టింది. ఇప్పుడు నేను చింతపండుని దేనికి ఉపయోగించానంటే మురికిని తొలగించడానికి ఉపయోగించాను. ఇప్పుడు నేను పాత్రకి కొత్త మెరుపు తేలేదు, పాత్ర మెరవడానికి ప్రతిబంధకంగా ఉన్నటువంటి మలినాన్ని తొలగించాను. ఇప్పుడు పాత్ర తన సహజ స్థితిని పొందింది, అందులో పాయసం పోయొచ్చు. చింతపండు చింతపండు పనికిరాదు ఇంకా. అది పాత్ర శుద్ధి చేయడానికి పనికొచ్చింది తప్ప ఇక ఉపయోగించడానికి పనికిరాదు. చిత్తశుద్ధి కొరకు చేసిన పుణ్యకర్మాచరణము పాత్ర తోమడానికి ఉపయోగించిన చింతపండు లాంటిది కాదు. ఆ పుణ్యకర్మని అడ్డు పెట్టుకుని మళ్ళీ ఏదో సుఖమో భోగమో పొందుదాం అనుకోవడం ఆ చింతపండుతో చారు కాచుకుని తాగుదాం అనుకోవడం లాంటిది. కాబట్టి ఇప్పుడు చిత్తశుద్ధితో కూడినటువంటి పాత్ర ఎక్కడ ఉన్నదో అక్కడ పరమేశ్వరుడు భక్తితో కూడిన కర్మాచరణం వలన ఎప్పుడో ప్రీతి చెందుతాడు. అరే వీడు నేను చెప్పినట్లు బ్రతుకుతున్నాడు రా అని. ఆయన చెప్పినట్లు బ్రతకగలిగిన ప్రాణి ఎవరు ప్రపంచంలో? ఒక్క మనుష్య ప్రాణి. ఎందుకని? ఆయన చెప్పడము అంటే వేదం ద్వారా చెప్పాడు. అందుకే ఈ ధర్మమునకు Sanathana Dharma అని పేరు. Sanathana Dharma అన్న పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? అసలు అది యథార్థమునకు పేరు కాదు. సనాతనము అంటే ఎప్పటి నుంచో ఉన్నది. ఎప్పటి నుంచి ఉన్నది? ఎప్పటి నుంచి ఉందో తెలీదు. ఎప్పుడు ఈ సృష్టి ఉందో అప్పటి నుంచి ఉంది. మరి పేరెందుకు పెట్టలేదండి? పేరెందుకు పెట్టలేదండి అంటే ఒక్కటే కారణం, ఇంకొకటి ఉంటే కదూ దీనికి ఓ పేరు ఉండడానికి. సుబ్బారావు అన్నవాడు ఒక్కడే ఉన్నాడు అనుకోండి, ఓయ్ సుబ్బారావు అన్నాడు అనుకోండి, ఆయన ఒక్కడే పలుకుతాడు. ఇద్దరు సుబ్బారావులు ఉన్నారనుకోండి, సుబ్బారావు అంటే ఇద్దరూ పలుకుతారేమో అని నాకు అనుమానం ఉన్నప్పుడు కాకినాడ సుబ్బారావు అనో తెనాలి సుబ్బారావు అనో నేను పిలవలసి ఉంటుంది కదా. ఒకానొకప్పుడు ఈ భూమండలంలో భగవంతుణ్ణి చేరడానికి అవసరమైన మార్గాన్ని నిర్దేశించినటువంటి ఏకైక ధర్మం ఇదొక్కటే. అందుకే దీనికి వేరొక పేరు లేదు. తరువాతి కాలంలో కొంతమంది కల్పించారు hindu మతం అని, కానీ యథార్థమునకు దానికి పేరు లేదు. అది Sanathana Dharma. ఆ సనాతన ధర్మమునకు ప్రమాణము వేదము. ఆ వేదము ఈశ్వర ప్రోక్తము, అపౌరుషేయము, అది ఎవరి చేత రచింపబడలేదు. పరమేశ్వరుని యొక్క వాక్కే వేదమైంది. ఆ వేదమును మనం ప్రమాణంగా స్వీకరిస్తాం. ఆ వేదమును ప్రమాణముగా స్వీకరించినప్పుడు ఏ విధమైనటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా భగవంతుని యందు నిరతిశయమైనటువంటి ప్రీతితో ఆయన చెప్పినట్లు బ్రతకాలనేటటువంటి కోరి కోరిక కలిగినటువంటి వ్యక్తి భగవంతుడు చెప్పినట్టుగా నడుచుకున్నటువంటి కారణం చేత అతని యొక్క కర్మచేత ప్రీతి పొందిన పరమేశ్వరుడు ఏదో ఒకనాడు అతని భక్తికి మెచ్చి అతనికి జ్ఞాన వైరాగ్యములను కల్పిస్తాడు. ఆ జ్ఞాన వైరాగ్యములు కల్పించడం ఎలా ఉంటుంది అంటే, ఒక గ్యాస్ స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో నీళ్లు పోసి నీళ్లలో బియ్యం పోసి మూత పెట్టి విడిచిపెడితే అదొక కుక్కర్ అనుకోండి, అందులో ఉన్నటువంటి ప్రతి బియ్యపు గింజ మెతుకుగా ఎప్పుడు మారిందన్నది మనకి తెలియక్కర్లేదు. ఆ ప్రతి బియ్యపు గింజ మెతుకైపోయిన తరువాత కుక్కర్ కూసినట్లు పరమేశ్వరుడు ఎలా బ్రతకమని వేదం ద్వారా చెప్పాడో అలా బ్రతికినటువంటి వ్యక్తి యొక్క భక్తితో కూడిన కర్మాచరణము చేత ప్రీతి చెందిన పరమేశ్వరుని చేత అనుగ్రహింపబడినటువంటి జ్ఞాన వైరాగ్యముల కారణముగా మళ్ళీ ఆ జీవి పుట్టవలసిన అవసరం లేకుండా అది చిట్ట చివరి మృత్యువై పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందగలుగుతున్నాడు. దానికే అద్వైత మోక్షం. అద్వైత మోక్షం అంటే కైవల్యం. కైవల్య సిద్ధాంతమునందు ఈ శరీరం పడిపోయిన తరువాత మోక్షం కాదు, జ్ఞానము చేత ఆత్మ అనుభవంలోకి వచ్చి ఇది నేను కాదని కొబ్బరికాయ లోపల కురిడి ఎలా విడిపోయి గుడుగుడులాడుతుందో అలా తాను ఆత్మగా నిలబడి సాక్షి మాత్రంగా చూస్తూ ఈ శరీరాన్ని విడిచిపెట్టగలిగినటువంటి స్థితిని పొందుతాడు. అదిగో అలా అజ్ఞానపు పొరలు చీల్చుకోవడానికి అవసరమైనటువంటి సాధనాక్రమాన్ని పాటించగలిగినటువంటి ఏకైక ప్రాణి నరుడొక్కడే తప్ప ఏ ఇతర ప్రాణికి కర్మాచరణము చేసేటటువంటి అధికారము లేదు, అవి చెయ్యవు. అందుకే వేదం చెప్పినటువంటివన్నీ పాటించవలసిన వాడెవరు అంటే మనుష్య.
అసలు కోరిక లేకుండా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తే ఈశ్వరుడు ఒకవేళ నీకు ఇవ్వవలసింది ఏమైనా ఉంటే నువ్వు అడగలేదు కాబట్టి ఇవ్వకుండా ఉంటాడా? ఒక్కనాటికి ఉండడు అలాగా, ఒక్కనాటికి ఉండడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒకానొకప్పుడు నేను ఒక ప్రదేశానికి తీర్థయాత్రకు వెళ్ళాను. నాతో పాటు ఒక ఇద్దరు ఎంతమందో ఉన్నారు. ఆ ప్రత్యేకమైన ప్రదేశంలో ఒక నాలుగు రాళ్ళు పెడితే ఓ ఇల్లు కట్టుకుంటారు అని చెప్పారు. చెప్తే వాళ్ళు ఇల్లు నాలుగు రాళ్ళు పెడుతున్నారు. నన్ను పెట్టమన్నారు, నేను పెట్టనన్నాను. ఎందుకు పెట్టరన్నారు? ఈశ్వరుడు నాకు ఇల్లు ఇచ్చాడు చాలు, నాకు అక్కర్లేదు, అందుకని నేను పెట్టనన్నాను. అంటే వాళ్ళు అన్నారు, అదేమిటి ఓ ఇల్లు ఉంటే ఇంకో ఇల్లు ఉండకూడదా, పెట్టండి అన్నారు. అంటే నేను అన్నాను, అక్కర్లేదంటే నాకు తృప్తి ఉంది, ఒక ఇల్లు ఇచ్చాడు కదా, ఒక్క ఇల్లు కూడా లేని వాళ్ళు ఎందరో ఉన్నారు, పాక లేని వాళ్ళు ఉన్నారు, నాకు ఆర్సీసీ బిల్డింగ్ ఇచ్చాడు నా తండ్రి, అందులో ఉంటున్నానా ఇంకో చోట అద్దెకుంటున్నానా వేరు, నాకు వద్దులేండి, నాకు ఉంది కదా బిల్డింగ్, ఎక్కడో అక్కడ నాకు సొంత ఇల్లు ఉంది చాలు, నేను అడగనండి అలా ఈశ్వరుడు, నాకు సిగ్గుగా ఉంటుంది అలా అడగడానికి, నేను అడగనన్నాను. వీడు పిచ్చాడు మూర్ఖుడు అనుకున్నారు, వాళ్ళు రాళ్ళు పెట్టేశారు. నేను తిరిగి వచ్చేసాను. తిరిగి వచ్చేసినటువంటి చిత్రం ఏమిటంటే ఒక నెల అయ్యేటప్పటికి వాళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చారు. వచ్చి అన్నారు, ఏమండో వెళ్ళొచ్చిన వేళ విశేషం, మాకు మంచి స్థలాలు దొరికే ఇల్లు కట్టుకుంటున్నాం అన్నారు. చాలా సంతోషం అండి, గృహప్రవేశానికి వస్తాను కట్టుకోండి అన్నాను. మీరు పెడితే బాగుండేది అన్నారు నన్ను. అంటే నేను అన్నాను, ఇప్పుడు దాని గురించి విచారం ఏముందండి, నేను అసలు ఆ విషయం పట్టించుకోలేదు, మీరు ఎందుకు దాన్ని పట్టుకుని పీక్కుంటారు, దాన్ని అలా వదిలేయండి అన్నాను. విచిత్రం ఏమిటంటే ఒక ఇరవై రోజులైంది అనుకోకుండా నేను మా దొరగారి దగ్గరికి వెళ్ళి వస్తూ శివాలయంలో రోజు మా దొరగారి దగ్గరికి కూడా వెళుతుంటాను. అలా మా దొరగారి దగ్గరికి పోయి కూర్చుని మాట్లాడుతూ అకస్మాత్తుగా అనుకోకుండా ఏదో ప్రస్తావన వచ్చి, ఇదేంటి సాధారణంగా మా దొరగారు ఏదైనా చెప్తే నేను నా బుర్రతో ఆలోచించడం తక్కువ, ఇంకా నేను ఆయనకి అంత గౌరవం ఇస్తాను. దొరగారు ఏదైనా చెప్పారు అంటే అంతే, దాని దొరగారు చెప్పిన మాటకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తాను, నా సొంత ఆలోచనకి చాలా తక్కువ ప్రాధాన్యత ఇస్తాను, రెండు విభేదిస్తే.
దొరగారు ఇక్కడ అపార్ట్మెంట్ కడుతున్నారు, అందులో మీరు ఫ్లాట్ తీసుకోకూడదా కోటేశ్వరారు అన్నారు. దొరగారు చెప్పారు ఆ మాట. అందుకని వెంటనే గౌరవం ఇచ్చాను, తప్పకుండా దొరగారు అన్నాను. వెళ్ళాము అంతే. వాళ్ళిద్దరికన్నా ముందు గృహప్రవేశం నేను చేశాను. అయితే ఇప్పుడు నేను కోరుకుంటే వచ్చింది ఆ ఇల్లు, నేను కోరుకోను లేదు, లేకపోతే నేను కావాలని అడగను లేదు ఈశ్వరుణ్ణి. ఈశ్వర నువ్వు నాకు ఒకటి ఇచ్చావు, నాకు తృప్తి అని నేను వచ్చేసాను, కానీ ముందు గృహప్రవేశం నన్నే చేయించాడు ఆయన. అప్పుడు నేను అనుకున్నాను నా నిమిత్తం ఏముంది, వీడు వద్దు వద్దు అంటున్నాడు కానీ పాపం వీడికో ఇల్లు ఇద్దాం అనుకున్నాడు ఆయన, ఇచ్చాడు. ఈశ్వర ప్రసాదం అనుకున్నాను అంతే. కాబట్టి నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే స్వోత్కర్ష కింద చెప్పానని మీరు అనుకోకండి. ఒక్కొక్క చోట మీరు వినయంతో విధేయతతో ఈశ్వరుడు ఇచ్చిన దానికి తృప్తితో నిలబడితే పొంగిపోయి ఈశ్వరుడు మళ్ళీ ఇస్తాడు. మీరు ఎప్పుడు ఎన్నిచ్చినా ఇచ్చినవి చెప్పకుండా ఇంకా లేనివే ఆయనకి చెప్తున్నారు అనుకోండి, అసహ్యం వేస్తుంది ఆయనకి. ఇన్ని ఇచ్చాను ఇచ్చానండి ఒక్క రోజున, ఎప్పుడు ఇంకా ఏదో ఇవ్వలేదనే ఏడుస్తుంటాడు. ఇన్ని ఇచ్చాను, వాడికి ఆరోగ్యం ఇచ్చాను, ఎంతోమందికి కళ్ళు లేవు వాడికి కళ్ళు ఇచ్చాను, ఎంతోమంది వినలేరు వాడికి వినే శక్తి ఇచ్చాను, ఎంతోమంది మాట్లాడలేరు మాట్లాడే శక్తి ఇచ్చాను, ఎంతోమంది ఉన్నా తినలేరు నేను ఉండి తినగలిగిన శక్తిని ఇచ్చాను, జీర్ణమయ్యే శక్తిని ఇచ్చాను, ఇన్ని వాడికి ఇచ్చాను, భార్యనిచ్చాను, బిడ్డల్నిచ్చాను, కొడుకుల్నిచ్చాను, కూతుళ్ళనిచ్చాను, ఉద్యోగం ఇచ్చాను, గౌరవం ఇచ్చాను, ఇన్ని ఇచ్చాను. ఇన్ని ఇస్తే ఈశ్వర నాకు ఎన్ని ఇచ్చావు నువ్వు, అందుకొచ్చాను నమస్కారం చేద్దామని ఒక్కరోజు అంట. ఇంకా ఏదో ఇవ్వలేదని వస్తాడు నా దగ్గరికి. ఎంత అసహ్యం వేస్తుందండి ఆయనకి అక్కడి నుంచి చూడగానే, అమ్మో మళ్ళీ వచ్చేస్తున్నాడు బాబోయ్ అనుకోడు. మీరు ఆలోచించండి, మీ ఇంటికే అలా వస్తున్నారు అనుకోండి, వస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అయ్యి బాబోయ్ మళ్ళీ వచ్చేస్తున్నాడేయో అంటారు భార్యతోటి. మనని ఈశ్వరుడు మాత్రం అలా అనుకోడండి. ఇచ్చిన దానికి మీరు తృప్తితో ఈశ్వర నువ్వు ఇచ్చిన దానికి కృతజ్ఞతతో చూడకుండా ఉండలేక వస్తున్నాను అన్నాం అనుకోండి, ఏమైనా ఉంటే ముందు ఈయనకి పెట్టవే అంటారు కదండి.